ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
ప్రపంచంలోని అతిపెద్ద ఆధ్యాత్మిక కార్యక్రమమైన మహాకుంభమేళా బుధవారంతో విజయవంతంగా ముగిసింది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడున ప్రారంభమైన ఈ మహాకుంభమేళా నిర్విరామంగా నలభై ఐదు రోజుల పాటు జరిగింది. నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి వచ్చే ఈ మహాకుంభమేళాకు దేశ నలుమూలల నుండి మాత్రమే కాకుండా విదేశాల నుండి సైతం అధిక సంఖ్యలో యాత్రికులు రావడంతో ఈసారి కుంభమేళాలో పుణ్యస్నానాలు ఆచరించిన వారి సంఖ్య రికార్డు స్థాయిలో అరవై ఆరు కోట్లను దాటింది. ఉత్తరప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ కుంభమేళా కోసం కేంద్ర ప్రభుత్వ సహాయంతో విస్తృత ఏర్పాట్లను చేసింది. ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ ఎప్పటికప్పుడు ఈ ఏర్పాట్లను పర్యవేక్షించారు.
మహాకుంభమేళా విశేషాలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గురువారం తన బ్లాగ్లో పంచుకున్నారు. భారతీయ ఐక్యతకు మహాకుంభమేళా నిదర్శనంగా నిలిచిందని, ఐక్యత కోసం జరిగిన మహాయజ్ఞం దిగ్విజయంగా ముగిసిందని పేర్కొన్నారు. భారత్ నూతన శక్తితో ముందుకు సాగుతోందని, నవభారత్ను నిర్మించే కొత్త శకం వచ్చిందని చెప్పేందుకు ఇదే నిదర్శనమని అన్నారు. త్రివేణి సంగమం వద్దకు యాత్రికులు కోట్ల సంఖ్యలో ఎలా వచ్చారని యావత్ ప్రపంచం ఆశ్చర్యపోతోందని అన్నారు. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు చాలామంది కుంభమేళాకు రావడం ఆనందంగా ఉందని నరేంద్ర మోదీ తన బ్లాగ్లో రాసుకొచ్చారు. ఈ ఐక్యతా స్ఫూర్తిని మార్గదర్శక సూత్రంగా తీసుకుని దేశానికి సేవ చేయటానికి అందరూ కలిసి పనిచేయాలని ప్రధానమంత్రి ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
ఈ మహాకుంభమేళా కోసం పదహారు వేలకు పైగా రైళ్లను నడిపామని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. దాదాపు నాలుగు కోట్ల యాభై లక్షల మంది ప్రయాణికులు ఈ రైలు సర్వీసులను వినియోగించుకున్నారని చెప్పారు. గత రెండున్నర సంవత్సరాలుగా భారతీయ రైల్వే ఈ విస్తృత ఏర్పాట్లు చేయడంలో నిమగ్నమైందన్నారు. మహాకుంభమేళా కోసం ఇరవై ఒకటికి పైగా ఫ్లైఓవర్లు, అండర్ పాస్లను నిర్మించామని తెలిపారు.
ఇదిలా ఉండగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మహాకుంభమేళా నేపథ్యంలో మూడు గిన్నిస్ ప్రపంచ రికార్డులను అందుకుంది. సాంస్కృతిక కార్యక్రమాల్లో భాగంగా అతిపెద్ద రంగోలీకి గాను, అలాగే పదిహేను వేల మంది పారిశుద్ధ్య కార్మికులతో చేపట్టిన శుభ్రతా డ్రైవ్తో పాటు ప్రపంచంలోనే మొట్టమొదటి సామూహిక నదీ శుభ్రపరచడం కార్యక్రమాలకు కలిపి మొత్తం మూడు అవార్డులను అందుకుంది.
ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు సోమవారం ప్రారంభమయ్యాయి. రాష్ట్ర గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్ ఈ సందర్భంగా అసెంబ్లీలో ఉభయ సభలనుద్దేశించి ప్రసంగించారు. గత ఎనిమిది నెలల్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గణనీయమైన పురోగతి సాధించిందని, సుస్థిరాభివృద్ధికి ఇరవై రెండు కొత్త విధానాలను తీసుకువచ్చిందన్నారు. సమాజ అభివృద్ధికి సంక్షేమం, అభివృద్ధి కలిసికట్టుగా వెళ్లాలని, తదనుగుణంగా ప్రభుత్వం ఆ రెండింటికీ సమప్రాధాన్యం ఇస్తోందన్నారు. విశాఖ ఉక్కు పరిరక్షణ, రైల్వే జోన్ ఏర్పాటు హామీలను నెరవేర్చామని, దేశంలోనే తొలిసారిగా మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ నిర్వహించామని గవర్నర్ తన ప్రసంగంలో పేర్కొన్నారు.
గవర్నర్ ప్రసంగానికి ధన్యవాద తీర్మానంలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చేందుకు చిత్తశుద్దితో కూటమి ప్రభుత్వం పనిచేస్తోందని అన్నారు. రాష్ట్ర పునర్నిర్మాణం లక్ష్యంతోనే ఎన్నికల్లో కలిసి పోటీ చేశామని, రాష్ట్రాభివృద్ధికి అన్ని విధాలుగా సహకరిస్తున్న కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలిపారు. త్వరలో రైతు భరోసా కింద రైతులకు ఇరవై వేల రూపాయలు ఇస్తామని, అలాగే ఇచ్చిన హామీ మేరకు పదహారు వేల మూడు వందల ఎనభై నాలుగు ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని చంద్రబాబు నాయుడు తెలిపారు.
మే నెలలో తల్లికి వందనం, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా కింద ఇరవై వేలు చెప్పాం, దాన్ని ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇది కాకుండా మత్స్యకారులు ప్రతి సంవత్సరం హాలిడే ఇస్తాం. ఆ హాలిడే సమయం ముందుగానే వాళ్ళకి ఇవ్వాల్సిన ఇరవై వేలు కూడా వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తున్నా.
అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా కేవలం ఆరు నెలల్లోనే రాష్ట్రంలో నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల మేర సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టామని, ఇరవై రెండు వేల ఐదు వందల మినీ గోకులాలు నిర్మాణం చేపట్టి పాడి రైతులకు అండగా నిలిచామని పేర్కొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టడం జరిగింది అధ్యక్ష. గత ప్రభుత్వం ఐదేళ్ల హయాంలో పద్దెనిమిది వందల కిలోమీటర్ల సీసీ రోడ్లు నిర్మాణం చేస్తే కేవలం ఆరు నెలల కాలంలో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం నాలుగు వేల మూడు వందల కిలోమీటర్ల నిర్మాణం చేపట్టడం జరిగింది. ఇప్పటికీ మూడు వేల కిలోమీటర్లు పూర్తి కాగా ఇంకో పదమూడు వందల కిలోమీటర్ల రోడ్లు నిర్మాణం ముగింపు దశకి చేరుకునే అధ్యక్ష.
శుక్రవారం శాసనసభలో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను ఆంధ్రప్రదేశ్ వార్షిక బడ్జెట్ను ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ప్రవేశపెట్టారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత తొలిసారిగా పూర్తిస్థాయి బడ్జెట్ను మూడు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో ప్రవేశపెట్టారు.
ఈ బడ్జెట్లో వ్యవసాయ రంగానికి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు కేటాయించారు. రెవెన్యూ వ్యయం రెండు లక్షల యాభై ఒక్క వేల నూట అరవై రెండు కోట్ల రూపాయలుగాను, మూలధన వ్యయం నలభై వేల ఆరు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయలుగాను, రెవెన్యూ లోటు ముప్పై మూడు వేల నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలుగాను, ద్రవ్య లోటు డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఆరు కోట్ల రూపాయలుగాను అంచనా వేశారు.
అదేవిధంగా గృహ నిర్మాణ శాఖకు ఆరు వేల మూడు వందల పద్దెనిమిది కోట్లు, జలవనరుల శాఖకు పద్దెనిమిది వేల పంతొమ్మిది కోట్లు, ఇంధన శాఖకు పదమూడు వేల ఆరు వందల కోట్లు, వ్యవసాయ అనుబంధ రంగాలకు పదమూడు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్ల రూపాయలను కేటాయించారు. గత ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వృద్ధి రేటు పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతానికి పెరిగిందని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ బడ్జెట్ ప్రసంగంలో పేర్కొంటూ,
మా ప్రభుత్వం పాలనా పగ్గాలు చేపట్టాక రాష్ట్ర ఆర్థిక వృద్ధి మళ్లీ గాడిలో పడింది. ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరం మొదటి ముందస్తు అంచనాల ప్రకారం రాష్ట్ర స్థూల దేశీయ ఉత్పత్తి పన్నెండు పాయింట్ తొమ్మిది నాలుగు శాతం వృద్ధి చెందింది. అన్ని ముఖ్యమైన రంగాలు మరింత బలం పుంజుకున్నాయి. వీటిలో వ్యవసాయం మరియు అనుబంధ రంగాలు పదహైదు పాయింట్ ఎనిమిది ఆరు శాతం, పరిశ్రమలు ఆరు ఏడు శాతం వృద్ధిని సాధించగా సేవల రంగం పదకొండు పాయింట్ ఏడు శాతం వృద్ధిని సాధించగలిగాయి.
కాగా ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సమావేశాలు మార్చి ఇరవై ఒకటి వరకు జరగనున్నాయి.
పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత నిధులను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సోమవారం బీహార్లోని భాగల్పూర్లో విడుదల చేశారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో మాట్లాడుతూ రైతుల అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని, ఈ పథకం ద్వారా ఇప్పటివరకు మూడు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల నిధులను రైతుల ఖాతాలకు జమ చేశామని తెలిపారు. కాగా రెండు వేల పద్దెనిమిదిలో ప్రారంభించిన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా అర్హులైన రైతులకు మూడు విడతలుగా రెండు వేల రూపాయల చొప్పున సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఆర్థిక సహాయాన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తోంది.
మధ్యప్రదేశ్లోని భోపాల్ నగరంలో సోమవారం ప్రపంచ పెట్టుబడుల సదస్సును ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రారంభించారు. సామాన్య ప్రజలు, ఆర్థికవేత్తలు, సంస్థలు భారత్పై అంచనాలను కలిగి ఉన్నాయని, దేశ చరిత్రలో ప్రపంచం మొత్తం భారతదేశం వైపు ఆశావాదంతో చూడటం ఇదే తొలిసారి అని ఈ సందర్భంగా నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ప్రపంచ బ్యాంకు నుంచి ప్రపంచంలోని అన్ని ప్రధాన సంస్థల వరకు భారతదేశాన్ని అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న ఆర్థిక వ్యవస్థగా పరిగణిస్తున్నాయని అన్నారు. భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే వస్త్ర, పర్యాటక, సాంకేతిక రంగాలు అత్యంత కీలకమని పేర్కొన్నారు. ప్రభుత్వం ఈ మూడు రంగాల్లో సంప్రదాయ నైపుణ్యాలను ప్రోత్సహించడమే కాకుండా నూతన రంగాలపై కూడా దృష్టి సారిస్తోందని అన్నారు.
న్యూఢిల్లీలోని భారత్ మండపంలో నిన్న జరిగిన నెక్స్ట్ కాన్క్లేవ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాల్గొని ప్రసంగించారు. యావత్ ప్రపంచం ఇరవై ఒకటవ శతాబ్దపు భారతదేశం వైపు ఆసక్తిగా చూస్తోందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం భారతదేశంలో నిరంతరం సానుకూల వార్తలు వినిపించడంతో ఇప్పుడు భారత్లో ఏం జరుగుతుందనే విషయాలు తెలుసుకోవడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రజలు భారతదేశానికి రావాలనుకుంటున్నారు. ప్రయాగ్రాజ్లో ఇటీవల ముగిసిన ఐక్యత సంగమమైన మహాకుంభమేళా ప్రపంచం మొత్తాన్ని ఆశ్చర్యపరిచిందని ఆయన పేర్కొన్నారు.
గతంలో దిగుమతి చేసుకునే వస్తువులు ఇప్పుడు స్థానికంగా ఉత్పత్తి అవుతున్నాయని, అలాంటి ఉత్పత్తులకు దేశం ఎగుమతి కేంద్రంగా అభివృద్ధి చెందుతోందని పేర్కొన్నారు. ఒకప్పుడు స్థానిక మార్కెట్లకే పరిమితమైన రైతులు ఇప్పుడు వారి పంటలు ప్రపంచ మార్కెట్లకు చేరుతున్నాయని తెలిపారు. భారతదేశం ఇప్పుడు ప్రపంచ కర్మాగారంగా మారుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మాట్లాడుతూ,
दुनिया भारत को अपना बैक ऑफिस कहती थी, लेकिन आज Bharat new factory of the world बन रहा है। हम सिर्फ वर्कफोर्स नहीं, वर्ल्ड फोर्स बन रहे हैं। कभी हम जिन चीजों का इंपोर्ट करते थे, आज देश उनका इमर्जिंग एक्सपोर्ट हब बन रहा है। जो किसान कभी लोकल मार्केट तक ही सीमित था, आज उसकी फसल पूरी दुनिया के बाजारों तक पहुंच रही है।
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని మూడు శాసనమండలి స్థానాలకు గాను గురువారం ఎన్నికలు జరిగాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానాలకు గాను జరిగిన ఎన్నికల పోలింగ్ గురువారం ప్రశాంతంగా ముగిసింది. ఉమ్మడి కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి గురువారం జరిగిన ఎన్నికల్లో అరవై తొమ్మిది పాయింట్ ఐదు ఏడు శాతం పోలింగ్ నమోదైంది.
ఈ ఎన్నికలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తమ ఓటు హక్కులను వినియోగించుకున్నారు. అలాగే ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి జరిగిన పోలింగ్లో అరవై తొమ్మిది పాయింట్ నాలుగు తొమ్మిది శాతం ఓటింగ్ నమోదైంది. ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలతో పాటు ఉత్తరాంధ్ర ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ స్థానానికి కూడా గురువారం ఎన్నిక జరిగింది. ఈ ఎమ్మెల్సీ స్థానానికి ఉత్తరాంధ్ర పరిధిలోని ఆరు జిల్లాల ఉపాధ్యాయులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రికార్డు స్థాయిలో ఈ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికకు తొంభై రెండు పాయింట్ నాలుగు శాతం ఓటింగ్ నమోదైంది.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక Akashvani. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం Akashvani సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, news on air dot gov dot in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం Akashvani News Vijayawada మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించిన తరువాత తొలిసారిగా అక్కడి పరిస్థితులపై హోంమంత్రి అమిత్ షా నిన్న సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మణిపూర్ గవర్నర్ అజయ్ కుమార్ భల్లా, ప్రభుత్వ ఉన్నతాధికారులు, ఆర్మీ, పారామిలిటరీ అధికారులు పాల్గొన్నారు. మార్చి ఎనిమిది నుంచి మణిపూర్లోని అన్ని మార్గాల్లో ప్రజల రాకపోకలు స్వేచ్ఛాయుతంగా సాగేలా చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా అమిత్ షా అధికారులకు సూచించారు. ఇదిలా ఉండగా మణిపూర్లో రాష్ట్రపతి పాలన విధించిన నేపథ్యంలో ఆ రాష్ట్ర గవర్నర్ అజయ్ కుమార్ భల్లా అక్రమ ఆయుధాలు, పేలుడు పదార్థాలను ప్రభుత్వానికి అప్పగించాలని రాష్ట్రంలోని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ఉత్తరాఖండ్లోని చమోలీ జిల్లాలో బద్రీనాథ్ ధామ్లో జాతీయ రహదారిపై గత కొద్ది రోజులుగా కురుస్తున్న హిమపాతానికి మంచు చరియలు విరిగిపడిన ప్రమాదంలో యాభై ఏడు మంది సరిహద్దు రహదారుల సంస్థ బీఆర్ఓ కార్మికులు చిక్కుకున్నారు. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టి నిన్నటి వరకు యాభై మంది కార్మికులను రక్షించామని అధికారులు తెలిపారు. మిగిలిన వారి కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. సహాయక చర్యలను సమీక్షించేందుకు ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ప్రభావిత ప్రాంతంలో వైమానిక సర్వే నిర్వహించారు. మరోవైపు అత్యవసర పరిస్థితిని ఎదుర్కొనేందుకు కేంద్ర ప్రభుత్వం నుంచి అన్ని విధాలా సహకరిస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హామీ ఇచ్చారు.
హైదరాబాద్లోని డీఆర్డీఓ విజ్ఞాన్ భవన్లో శుక్రవారం జాతీయ సైన్స్ దినోత్సవం సందర్భంగా నిర్వహించిన వైజ్ఞానిక ప్రదర్శనకు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ హాజరై ప్రసంగించారు. మానవ పరిణామ క్రమాన్ని, సైన్స్ అభివృద్ధిని విద్యార్థులు అధ్యయనం చేయాలని సూచించారు. దేశ ప్రగతిలో విద్యార్థులదే కీలక పాత్ర అని, తదనుగుణంగా నూతన ఆవిష్కరణలకు కృషి చేయాలని పిలుపునిచ్చారు.
Globally, new technological breakthroughs are on the horizon, and we have to take a lead in transformative technologies like artificial intelligence, quantum computing, machine learning, clean tech, and many more. And for all, the government is committed to provide our students a scientific infrastructure. We need our younger generations to inculcate the scientific temper and excel in such frontier technology.
దేశంలో సాంకేతికత వేగంగా అభివృద్ధి చెందుతోందని, రక్షణ రంగంలోనూ అనేక మార్పులు తీసుకొస్తోందని తెలిపారు. ప్రస్తుతం వ్యవసాయంతో పాటు అన్ని రంగాల్లో సైన్స్ ముఖ్య పాత్ర పోషిస్తోందని పేర్కొన్నారు. సైన్స్ వల్ల కలిగే ప్రయోజనాలను విద్యార్థులు గమనించాలని ఈ సందర్భంగా ఆయన సూచించారు.
ఇప్పటి వరకు ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమాన్ని విన్నారు.
వ్యాఖ్యానం డివి సత్యనారాయణ, పొనగంటి సుధా. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం. వెలువడింది ఆకాశవాణి vijayawada కేంద్రం నుండి.